ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య మంగళవారం నాటి మ్యాచ్ జరిగింది కదా. అయితే ఆ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా సేనకు చాలా సవాళ్లు వచ్చాయి. ఒక పక్కన వర్షం కారణంగా డక్వర్త్ లూయిస్, అలాగే మిస్ఫీల్డింగ్ చేయటం, అలాగే రావాల్సిన పరంగా పరుగులు రాకపోవటము, ఇవన్నీ కూడా ముంబై ఇండియన్స్ జట్టును చాలా ఎక్కువగా కలవరపెట్టింది. ఇక ఈ పిచ్ పైన సరిగ్గా బ్యాట్స్మెన్స్ కూడా రాణించకపోవడము, ఒక will jacks, ఆ తర్వాత సూర్య ఒక్కడే కొద్దిగా పోరాటం చేయడంతో గెలిచే మ్యాచ్లో ఓటమి పాలైంది. ఇక కట్టుదిట్టమైన బౌలింగ్ దీపక్ చాహర్ చేయకపోవటమే ముంబై ఇండియన్స్ జట్టుకు ఎక్కువగా నష్టం అనేది హార్దిక్ పాండ్యా చెప్పకనే చెప్పాడు. అసలు ఇంతకీ హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, ఈరోజు మేము అద్భుతమైన పోరాటం చేశాం, అయినప్పటికీ ఓడిపోవడం చాలా బాధగా అనిపించింది. మేము జట్టుగా మమ్మల్ని మేము ఎంతో ప్రోత్సహించుకుంటూనే ఉన్నాం. కాకపోతే ఈరోజు 150 పరుగులు మాత్రమే చేయగలిగే వికెట్ అయితే ఇది కాదు. ఖచ్చితంగా మేము ఒక 25 నుంచి 30 పరుగులు తక్కువ చేశాం. అదే మా ఓటమికి ప్రధానమైన కారణం. ఎప్పుడైతే మేము బ్యాట్స్మెన్గా ఎక్కువగా పరుగులు లక్ష్యంగా ఇవ్వలేకపోయామో బౌలర్స్కి ఖచ్చితంగా అది ఒత్తిడిని పెంచేస్తూ ఉంటుంది. ఒత్తిడి పెంచితే బౌలర్ చేసే 100% న్యాయం చెయ్యలేడనే నా అభిప్రాయం. అయితే మేము కొన్ని కొన్ని చోట్ల శుభ్మన్ గిల్ క్యాచెస్ అయితే వదిలేసాం. అయితే అది మమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. కానీ డక్వర్త్ లూయిస్, వర్షం, ఒక ఓవర్ కుదించడం, ఇవన్నీ కూడా మాకు ఒకదాని తర్వాత ఒకటి చాలా ఎక్కువగా నష్టాన్ని తీసుకొచ్చాయి. అయితే ఆఖరిలో ఇంకా రాహుల్ తెవాటియా కొట్టిన షాట్ మొత్తం ఆట గమనాన్ని మార్చేసింది. అయితే దీపక్ చాహర్ ఒత్తిడికి లోనయ్యి తను చాలా ఇదిగా బౌలింగ్ చేశాడు. కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి మంచి యార్కర్లు వేసి ఉండుంటే బాగుండేది. అలా తను చేయలేకపోవటం వల్లే ఈరోజు మాకు ఓటమి అనేది వచ్చింది. ఎందుకనంటే ట్రెంట్ బౌల్ట్, జస్ప్రీత్ బుమ్రా ఇద్దరు కూడా వరుసగా వికెట్లు తీసేసి మమ్మల్ని మళ్ళీ గేమ్లోకి తీసుకొచ్చారు. కానీ దీపక్ చాహర్ మొత్తం ఆశలన్నీ కూడా ఆవిరి చేశాడు. కానీ అతని తప్పు కూడా ఉందని నేను చెప్పలేను. ఎందుకనంటే ఒక్కొక్కసారి ఒత్తిడి కారణంగా అలా జరుగుతుంది. అయితే మొదట గ్రౌండ్ ఫస్ట్ ఇన్నింగ్స్ ఆడుతున్నప్పుడు చాలా కష్టంగా మారింది. ఎందుకంటే అప్పటికి ఇంకా వర్షం లేదు. వర్షం పడ్డ తర్వాత మొత్తం మళ్ళా ఆట పరిస్థితి మారిపోయింది. ఏదేమైనప్పటికీ కూడా మాకు ఇప్పుడు కొద్దిగా అవకాశాలు అయితే ఉన్నాయి. మేము రాబోయే మ్యాచెస్లో ఖచ్చితంగా పుంజుకుంటామంటూ పేర్కొన్నాడు హార్దిక్ పాండ్యా.